హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్గా లోడింగ్ piping ఏ విధంగా వేసుకోవాలో చూద్దాం. అది కూడా నార్మల్ పాదంతో. నేనైతే ఇక్కడ పాదం ఏమీ చేంజ్ చేయకుండా నార్మల్ పాదంతోనే లోడింగ్ piping అన్నది వేస్తున్నాను అనమాట. చూసారా ఎంత నీట్గా ఫినిషింగ్ అన్నది వచ్చేసిందో. సో ఇప్పుడైతే ఈ piping ని ఎలా వేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఫస్ట్ అయితే ఇక్కడ నేను piping క్లాత్ని ఇలా క్రాస్ పీస్లు అన్నవి తీసుకుంటున్నాను. అదేవిధంగా లైనింగ్ క్లాత్ కూడా నేను కటింగ్ వీడియోలో అయితే చూపించాను, క్రాస్ పీస్లు అన్నవి తీసుకున్నాను కదా. సో ఇప్పుడైతే నేను బ్లౌజ్ అంతా కూడా మొత్తం అంతా స్టిచ్చింగ్ అన్నది చేస్తాను, ఓన్లీ piping మాత్రమే వెయ్యాలి. సో ఇప్పుడైతే క్రాస్ పీసులు లైనింగ్ క్లాత్ ఉండాలి, అలాగే మనం ఏ కలర్ piping వేద్దాం అనుకుంటున్నామో అది కూడా ఉండాలన్నమాట. సో నేను ఇక్కడ చూడండి రెండు కూడా ఇలా పెట్టి, అంటే రెండు కార్నర్స్ ఇలా పైకి ఉన్న దగ్గర కింద వైపుకి అలా చూడండి చూపిస్తున్నాను. ఇలా ఎదురెదురుగా పెట్టుకొని ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా లైనింగ్ క్లాత్లు కూడా అలా స్టిచ్చింగ్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడైతే చూడండి నేను ఇక్కడ బ్లౌజ్కి సరిపోయిందా లేదా అన్నది చూస్తున్నాను ఈ piping క్లాత్. ఇప్పుడు థ్రెడ్ తీసుకోవాలి మనం. థ్రెడ్ తీసుకొని ఒక నాట్ అన్నది వేసుకోవాలి ముందున. ఇలా నాట్ వేసుకున్న తర్వాత ఈ piping క్లాత్ ఉంది కదా, దాని మధ్యలో థ్రెడ్ పెట్టి టైట్గా పట్టుకోవాలన్నమాట. క్లాత్ని టైట్గా పట్టుకుంటేనే మనకి ఫినిషింగ్ అన్నది బాగా వస్తుంది. అదేవిధంగా చూడండి ఇక్కడ సూదికి పాదంకి మధ్యలో చిన్న గ్యాప్ అన్నది ఉంటుంది. ఆ గ్యాప్లో థ్రెడ్ వెళ్ళేటట్లుగా చూసుకొని మొత్తం అంతా కూడా జాగ్రత్తగా పట్టుకొని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే. మెల్లగా చేసుకుంటూ రావాలి, ఫాస్ట్గా కాకుండా, అప్పుడే నీట్గా వస్తుంది. ఫాస్ట్గా చేస్తారనుకోండి మళ్ళీ గ్యాప్ వచ్చేస్తుంది ఎక్కువ. సో కొంచెం నెక్ అది డిజైన్స్ ఏమైనా స్టిచ్ చేసేటప్పుడు మనం కొంచెం స్లోగా స్టిచ్ చేసుకుంటేనే మంచిది. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోండి. సో ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ చేసిన తర్వాత మనకి సైడ్న ఒక పావు ఇంచ్ కన్నా కొంచెం ఎక్స్ట్రా ఉన్నట్లుగా చూసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఉన్నట్లుగా చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. నేను తీసుకుంది ఇక్కడ సాటిన్ క్లాత్ అనమాట. ఇంతకుముందు ఒక కస్టమర్ బ్లౌజెస్ అవి స్టిచ్ చేసేటప్పుడు వాళ్ళైతే సాటిన్ లైనింగ్ వేయించుకున్నారు. ఇంకా ఇదే క్లాత్తో నేను ఇక్కడ piping అనేది వేస్తున్నాను. అందుకోసం మిషన్ మీద పెట్టి కటింగ్ చేసేటప్పుడు ఆ క్లాత్ అన్నది జారిపోతుంది, అందుకే రెండు వేల మధ్యలో పెట్టి కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇలా నీట్గా ఒకే లెవెల్గా ఉన్నట్లుగా చూసి కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ లైనింగ్ క్లాత్ కూడా పెట్టుకున్నాం కదా, ఈ రెండింటిని ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి బ్లౌజ్ తీసుకోవాలి. బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు ఫస్ట్ అయితే మనం piping క్లాత్ని బ్లౌజ్ మీద చూడండి వీడియోలో చూపించే విధంగా ఫస్ట్ అయితే ఇలా piping క్లాత్ పెట్టుకోవాలి. అదేవిధంగా దానిపైన లైనింగ్ క్లాత్ అన్నది పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఇలా స్టిచ్ చేయడం రాలేదు అనుకుంటే ఫస్ట్ అయితే లైనింగ్ క్లాత్కి అదేవిధంగా piping క్లాత్కి స్టిచ్ వేసిన తర్వాత అప్పుడు మీరు బ్లౌజ్ మీద పెట్టి స్టిచ్ వేసుకోండి. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా పెట్టి వేసేస్తున్నాను, రెండు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి. చూడండి ఇలా మనం చేత్తో అనుకుంటూ స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనకి అంచనా అన్నది తెలిసిపోతుంది. సో ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే మొత్తం అంతా కూడా. కాకపోతే ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా స్లోగా చేయవలసి ఉంటుంది. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకోవడమే. ఫ్రెండ్స్ చూసారు కదా, నేను మొత్తం అంతా కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా లైనింగ్ క్లాత్ అన్నది ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ చూసారా మనకి piping అన్నది ఎంత నీట్గా వస్తుందో. ఈ piping థ్రెడ్కి అదేవిధంగా లైనింగ్కి మిడిల్లో అన్నది మనం వేసే స్టిచ్ పడాలన్నమాట. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా రెండిటికి మిడిల్లో పడితే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇక్కడ చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. అది కూడా నార్మల్ పాదంతోనే. నేను ఇక్కడ ఎటువంటి సింగిల్ పాదం కూడా యూజ్ చేయలేదు. నార్మల్ పాదంతోనే మనం చాలా ఈజీగా లోడింగ్ piping అనేది వేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి తిప్పామంటే మనకి ఇక్కడ చూడండి లైనింగ్ క్లాత్ అన్నది కొంచెం ఎక్స్ట్రా ఉన్నది ఉంటుంది కదా, అదంతా కూడా ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. మనం కొంచెం అది కట్ చేసిన తర్వాత ఇలా పైకి తేల్చినట్లంటే మనకి చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా కట్ చేసేటప్పుడు బ్లౌజ్ పీస్ ఏమీ కట్ అవ్వకుండా చూసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా చివరి వరకు మనం అదే ప్రాసెస్ ఫాలో అయితే కరెక్ట్గా కట్ అయిపోతుంది అనమాట. జస్ట్ ఏం లేదు, చిన్నది కట్ చేసిన తర్వాత కొంచెం పైకి తేల్చారంటే మొత్తం అంతా ఒకేసారి కట్ అవుతూ వస్తుందన్నమాట. అంతా ఒకే లెవెల్లో కట్ అవుతుంది. సో ఇప్పుడు ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, పైనుండి ఈ piping పక్క నుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ రావాలి. చూడండి వీడియోలో చూపించే విధంగా కరెక్ట్గా piping పక్క నుండి స్టిచ్ రావాలి.
ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం అంతా సైడ్ నుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్, నేనైతే మొత్తం అంతా కూడా ఇదే విధంగా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ని బ్యాక్ సైడ్కి తిప్పాలి. తిప్పిన తర్వాత కొంచెం ముందున చిన్న క్లాత్ ఉంది కదా, అది లోపల వైపుకి అయితే ఫోల్డ్ చేసి ఇలా బ్యాక్ నుండి ఈ చివరన కార్నర్లో ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ పార్ట్లో మీరు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిషన్ కుట్టు అనేది వేసేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం అంతా వేసుకోవడమే అంతే. మనకి చాలా నీట్గా సింగిల్ పాదంతో పర్ఫెక్ట్గా లోడింగ్ piping అన్నది వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.